Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణలో జరగబోయే గ్రూప్ టూ పరీక్ష యొక్క
గ్రాండ్ టెస్ట్ ఎయిట్
వీడియో చేయడం జరిగింది. ఇలా కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు అయితే కలవు. రాబోయే పరీక్షలు అడగడానికి ఆస్కారం కూడా కలదు. కావున వీడియో అయితే చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి.
మొదటి క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే భారత్లో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి కింది వాటిలో సరైనది ఏది అని అడుగుతున్నారు. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ అనేది సరైనది. ఏ ముఖ్యమంత్రిని గవర్నర్ నియమిస్తారు, సరైన సమాధానం. అలాగే సి రాష్ట్ర పాలనకు సంబంధించి మంత్రిమండలి తీసుకున్న అన్ని నిర్ణయాలని శాసన వ్యవస్థ ప్రతిపాదనలను ముఖ్యమంత్రి గవర్నర్లకు తెలియజేయాలి, సరైనదే. డి రాష్ట్ర గవర్నర్ కోరితే ఒక మంత్రి తీసుకున్న ఆ నిర్ణయాన్ని ముఖ్యమంత్రి మంత్రిమండలి పరిశీలన కోసం సమర్పించాలి, సరైనదే. సో ఆప్షన్ సి ఈ ఆప్షన్ త్రీ ఏసిడి అనేది సరైన సమాధానం. రెండవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది స్టేట్మెంట్ను పరిశీలించండి అంటే ఇవ్వడం జరిగింది. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ బి అనేది సరైన సమాధానం, ఆప్షన్ టూ అనేది సరైన సమాధానం. శాసనసభల్లో మంత్రిమండలి విశ్వాస పరీక్షను ప్రవేశపెట్టాలని భావించినప్పుడు, అలాగే మంత్రుల శాసనసభ విశ్వాసాన్ని కోల్పోయినప్పుడు ఈ బీసీ అనేది సరైన సమాధానం కనుక ఆప్షన్ టూ అనేది సరైన సమాధానం. మూడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే గవర్నర్గా ఒక వ్యక్తి ఎన్నిసార్లు నియామకం కావచ్చు? సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ ఎన్నిసార్లు అయినా. నాలుగవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏ సందర్భాల్లో రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసే హక్కు ఉండదు? సరైన సమాధానం ఆప్షన్ త్రీ రాష్ట్ర విధాన మండలి సభ్యుడైతే. ఐదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఏ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి కూడా లోకాయుక్త చట్టం పరిధిలోకి వస్తారు? సరైన సమాధానం ఆప్షన్ టూ గుజరాత్ మరియు మహారాష్ట్ర. ఆరవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే గవర్నర్కు సంబంధించి సరైన అధికరణను జతపరచండి అంటూ రావడం జరిగింది. ఇందులో మనం చూసుకున్నట్లయితే నూట యాభై ఐదు వచ్చేసి మనకు గవర్నర్ నియామకం, నూట యాభై ఆరు వచ్చేసి గవర్నర్ పదవీ కాలం, నూట యాభై తొమ్మిది ఆర్టికల్ వచ్చేసి మనకు గవర్నర్ ప్రమాణ స్వీకారం, నూట యాభై ఏడో తొమ్మిది వచ్చేసి మనకు అర్హతలు అనమాట. సో ఆప్షన్ వన్ అనేది సరైన సమాధానం, A one B three C two D four. ఏడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే రాష్ట్ర శాసనసభల్లో తీర్మానం చేయడం ద్వారా విధాన పరిషత్తు ఏర్పాటు రద్దు చేయాలంటే ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ త్రీ శాసనసభ మొత్తం సభ్యుల్లో మెజారిటీ హాజరై ఓటింగ్లో పాల్గొని రెండు బై మూడు వంతు మెజారిటీ కన్నా తగ్గకుండా తీర్మానిస్తే. ఎనిమిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే రాష్ట్ర శాసన పరిషత్తును రద్దు లేదా ఏర్పాటు చేసే అధికారం ఎవరికి ఉంటుంది? సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ సంబంధిత రాష్ట్ర శాసనసభ సిఫారసు మేరకు పార్లమెంటు. తొమ్మిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిని జతపరచండి అంటూ ఇవ్వడం జరిగింది. నూట డెబ్బై ఆర్టికల్ విధానసభల నిర్మాణం, మూడు వందల ముప్పై మూడు వచ్చేసి ఆంగ్లో ఇండియన్ల నియామకం, నూట అరవై తొమ్మిదో ఆర్టికల్ వచ్చేసి విధాన పరిషత్ ఏర్పాటు మరియు రద్దు. సో సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ అనేది సరైన సమాధానం, A one B two C three.
పదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే రాష్ట్ర శాసనసభలో ఏ రాజకీయ పక్షానికి సరైన మెజారిటీ రానప్పుడు ముఖ్యమంత్రి ఎన్నికకు గవర్నర్ ప్రధానంగా పరిశీలించాల్సిన విషయం ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ వన్ స్థిరమైన మెజారిటీ పొందే అవకాశం ఉన్న యోగ్యుడైన వ్యక్తిని వెతకడం. పదకొండవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది ప్రవచనాలను పరిశీలించండి అంటూ రావడం జరిగింది. అయితే ఇందులో మనం సరైన సమాధానం చూసుకుంటే ఆప్షన్ త్రీ అనేది సరైన సమాధానం. సి ఆ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించడం కష్టమని ఎన్నికల సంఘం నిర్ధారించాలి. పన్నెండవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే యుఎస్ఏలో అవశిష్ట అధికారాలు లేదా రిజర్వ్ అధికారాలు ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ టూ రాష్ట్రాలకు ఉంటాయి. పదమూడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఆదాయ పన్నుకు సంబంధించి కింది వాటిలో సరైనది ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ వన్ కేంద్రం విధించి వసూలు చేసే కేంద్రం మరియు రాష్ట్ర మధ్య పంచుతుంది. పద్నాలుగవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే రాష్ట్ర శాసన వ్యవస్థల నుంచి దామాషా ప్రాతినిధ్య ప్రాతిపదిక మీద రాజ్యసభ సభ్యులను ఎన్నుకునే విధానాన్ని ఏ దేశ రాజ్యాంగం నుంచి గ్రహించారు? సరైన సమాధానం ఆప్షన్ టూ ఆస్ట్రేలియా. పదిహేనవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఒక రాష్ట్ర విధాన పరిషత్ సభ్యుల గరిష్ట సంఖ్య ఎంతకు మించకూడదు? సరైన సమాధానం ఆప్షన్ త్రీ రాష్ట్ర విధానసభ మొత్తం సభ్యుల సంఖ్యలో ఒకటి బై మూడు శాతం. పదహారవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే దేశంలో రాష్ట్ర గవర్నర్ ఎవరికి బాధ్యత వహిస్తాడు? సరైన సమాధానం ఆప్షన్ టూ రాష్ట్రపతి. పదిహేడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే శాసన పరిషత్తును రద్దు చేయడానికి అనుసరించాల్సిన పద్ధతి ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ టూ రాజ్యాంగంలో నిర్ణయించిన విధంగా ప్రత్యేక మెజారిటీతో ఆ మేరకు రాష్ట్ర శాసనసభ ఒక తీర్మానం ఆమోదించాలి. పద్దెనిమిదవ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే కింది వాటిలో కేంద్రం చేత విధించబడిన రాష్ట్రాలు వసూలు చేసే పన్నులేవి? సరైన సమాధానం ఆప్షన్ వన్ స్టాంపు డ్యూటీలు. పంతొమ్మిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిని జతపరచండి అంటూ ఇవ్వడం జరిగింది. అయితే రెండు వందల ఇరవై ఒకటో ఆర్టికల్ హైకోర్టు న్యాయమూర్తుల జీతభత్యాల గురించి, రెండు వందల ఇరవై రెండు ఆర్టికల్ న్యాయమూర్తుల బదిలీల గురించి, రెండు వందల ఇరవై మూడు ఆర్టికల్ తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి గురించి. సో ఇందులో సరైన సమాధానము ఏమిటంటే option three A one B two C three సరైన సమాధానం. ఇరవై క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఏ రాష్ట్రంలో మతం ప్రాతిపదికన శాసనసభలో రిజర్వ్ అయిన స్థానం ఉంది? సరైన సమాధానం ఆప్షన్ వన్ గోవా. ఇరవై ఒకటవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది స్టేట్మెంట్లలో దేశంలోని రాష్ట్రాల ఫైనాన్స్ కమిషన్కు సంబంధించి సరైన అంశం కానిది ఏది అని అడుగుతున్నారు. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ను నామినేట్ చేసే విషయంలో ముఖ్యమంత్రిది ఈ యొక్క నిర్ణయం కీలకమన్నమాట. ఇరవై రెండవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది స్టేట్మెంట్లలో సరైనది ఏది? సరైన సమాధానం ఆప్షన్ వన్ రాజ్యాంగ పరిషత్తును పంతొమ్మిది వందల నలభై ఆరులో రాష్ట్ర శాసనసభలు ఎన్నుకున్నాయి. ఇరవై మూడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే భారత్లో అడ్వకేట్ జనరల్కు సంబంధించి సరైనది ఏది? సరైన సమాధానం ఆప్షన్ వన్ బి మరియు డి. రాష్ట్ర శాసనసభ ప్రొసీడింగ్స్లో పాల్గొంటారు, న్యాయపరమైన విషయాల్లో రాష్ట్ర ప్రభుత్వానికి సలహా ఇస్తారు. సరైన సమాధానం ఆప్షన్ వన్ బి మరియు డి.
ఇరవై నాలుగవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిలో ఏ విషయమై రెండు వేల జనవరిలో రాష్ట్రాల ఆర్థిక మంత్రుల స్టాండింగ్ కమిటీ దేశమంతా ఒకే విధమైన పన్ను విధించాలని సిఫార్సు చేసింది? సరైన సమాధానం ఆప్షన్ టూ అమ్మకపు పన్ను. ఇరవై ఐదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది ఏ అంశాల సవరణకు సగానికి తక్కువ కాకుండా రాష్ట్ర శాసనసభలో ఆమోదం తెలపాలి? సరైన సమాధానం ఆప్షన్ వన్ ఏబిసి రాష్ట్రపతి ఎన్నిక విధానం మరియు పార్లమెంట్లో రాష్ట్రాల ప్రాతినిధ్యం మరియు ఏడవ షెడ్యూల్లోని ఏ అంశానికి సంబంధించింది అయినా. సో సరైన సమాధానం ఆప్షన్ వన్ ఏబిసి అనేది సరైన సమాధానం. ఇరవై ఆరవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే గవర్నర్ నియామకానికి కావాల్సిన అర్హతల్లో తప్పుగా ఉన్నది గుర్తించండి. సరైన సమాధానం ఆప్షన్ టూ ముప్పై సంవత్సరాలకు తక్కువగా ఉండకూడదు. ఇరవై ఏడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లును గవర్నర్ తన దగ్గర రిజర్వ్ చేసుకున్నప్పుడు, సో సరైన సమాధానం ఆప్షన్ వన్ అతన్ని తొలగించవచ్చు. ఇరవై ఎనిమిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే రాష్ట్ర కార్యనిర్వహణాధిపతి ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ వన్ గవర్నర్. రాష్ట్రానికి అధిపతి గవర్నర్, మన యొక్క దేశానికి అధిపతి రాష్ట్రపతి అన్నమాట. ఇరవై తొమ్మిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే గవర్నర్ను సాధారణంగా ఎక్కడి నుంచి తీసుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ టూ ఇతర రాష్ట్రం నుంచి. ముప్పై క్వశ్చన్ చూసుకున్నట్లయితే రాష్ట్ర శాసన వ్యవస్థలో ఎగువ సభలో ఇతర సభ్యులతో పాటు, సరైన సమాధానం ఆప్షన్ వన్ ఉపాధ్యాయుల నియోజక గణం ద్వారా ఎన్నికైన వారు పన్నెండవ వంతు, పురపాలక సంఘాల ద్వారా ఎన్నికైన వారు మూడవ వంతు, రిజిస్టర్ పట్టభద్రుల ద్వారా ఎన్నికైన వారు పన్నెండవ వంతు మంది సభ్యులు ఉంటారు. సో ఆప్షన్ వన్ అనేది సరైన సమాధానం. ముప్పై ఒకటవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే భారత్ యూనియన్ నుంచి రాష్ట్రం ఏర్పాటును నిషేధించిన చట్టం ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ వన్ పదహారవ సవరణ చట్టం పంతొమ్మిది వందల అరవై మూడు. ముప్పై రెండవ క్వశ్చన్, దేశంలో ఏదైనా రాష్ట్ర శాసన వ్యవస్థలో ఆ రాష్ట్రంలోని హైకోర్టు పరిధి ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ పెరగదు, పరిమితం కాదు, రద్దు కాదు. ముప్పై మూడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే దేశంలోని రాష్ట్రాల్లో విధాన పరిషత్ ఏర్పాటు లేదా రద్దు. సరైన సమాధానం ఆప్షన్ త్రీ రాష్ట్ర శాసనసభ తీర్మానంపై పార్లమెంటులో. ముప్పై నాలుగవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ప్రతిపాదన ఏ గవర్నర్ తన విచక్షణ అధికారంతో బిల్లును రాష్ట్రపతి ఆమోదానికి పంపవచ్చు. హేతు ఆర్ రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లు రాష్ట్రపతి పునః పరిశీలించవచ్చు. సరైన సమాధానం చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ ఏఆర్ సరైనవి, ఆర్ ఏకు సరైన వివరణ కాదు. ముప్పై ఐదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే అధికరణ నూట యాభై ఆరు ప్రకారం రాష్ట్ర గవర్నర్ పదవి కాలం ఐదేళ్లు. ఈ సందర్భంలో సరైనది ఏమిటి? సరైన సమాధానం మనం చూసుకుంటే ఆప్షన్ ఫోర్ పై ఏది కూడా సరైనది కాదు. ముప్పై ఆరవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే మంత్రి వ్యవహార శైలి బాగా లేనట్లయితే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి. సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ పై వన్ అతన్ని రాజీనామా చేయమని అడగవచ్చు, అతన్ని తొలగించమని గవర్నర్ అడగవచ్చు, అతన్ని తొలగించే వేరే అతన్ని నియమిస్తాడు. సో పై వన్నీ కూడా సరైనవి. ఆప్షన్ ఫోర్ సరైన సమాధానం. ముప్పై ఏడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే రాష్ట్ర గవర్నర్ ఆర్డినెన్స్ జారీ చేసేందుకు ఎవరి అనుమతి కావాలి? సరైన సమాధానం ఆప్షన్ త్రీ ముఖ్యమంత్రి. ముప్పై ఎనిమిదవ క్వశ్చన్ చూసినట్లయితే రాష్ట్ర గవర్నర్ను ఎవరు నియమిస్తారు? సరైన సమాధానం ఆప్షన్ త్రీ రాష్ట్రపతి.
ముప్పై తొమ్మిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఒక రాష్ట్ర గవర్నర్ నియామకానికి సంబంధించి కింది సాంప్రదాయాల్లో ఏది వాస్తవం? సరైన సమాధానం ఆప్షన్ వన్, ఆ వ్యక్తి ఆ రాష్ట్రానికి చెందినవాడు కాకుండా బయటి ప్రాంతానికి చెందినవాడై ఉండాలి. నలభై క్వశ్చన్ చూసుకున్నట్లయితే గవర్నర్ జీతం ఎక్కడి నుంచి చెల్లిస్తారు? సరైన సమాధానం ఆప్షన్ టూ, రాష్ట్ర సంఘటిత నిధి నుంచి. నలభై ఒకటవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ప్రభుత్వ రంగ సంస్థలకు అత్యధిక రుణాలు ఇచ్చిన ప్రభుత్వ రంగ బ్యాంకుల జాబితాలో ఏ బ్యాంకు వరుసగా ఐదో సంవత్సరం అగ్రస్థానంలో నిలిచింది? సరైన సమాధానం ఆప్షన్ త్రీ, కెనరా బ్యాంక్. నలభై రెండవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చైనాకు నూతన విదేశాంగ శాఖ మంత్రిగా ఎవరు నియమితులయ్యారు? ఆప్షన్ వన్, వాంగ్ యిన్. నలభై మూడవ క్వశ్చన్, ఏ రాష్ట్రంలో కొన్ని వర్గాలను ఎస్టీ కేటగిరీలో చేర్చేందుకు రాజ్యాంగం ఆర్డర్ ఐదో సవరణ బిల్లును భారత్ పార్లమెంట్లో ఆమోదించింది? సరైన సమాధానం ఆప్షన్ త్రీ, ఛత్తీస్గఢ్. నలభై నాలుగో క్వశ్చన్ చూసుకున్నట్లయితే నాగాలాండ్ నుంచి రాజ్యసభకు అధ్యక్షత వహించిన తొలి మహిళగా ఎవరు గుర్తింపు పొందారు? సరైన సమాధానం ఆప్షన్ టూ, పాంగ్నోన్ కోన్యాక్. నలభై ఐదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఏ దేశ మహిళా క్రికెట్ జట్టు కెప్టెన్ హర్మన్ ప్రీతి కౌర్ను ఐసీసీ రెండు అంతర్జాతీయ మ్యాచ్లను ఆడకుండా నిషేధించింది? సరైన సమాధానం ఆప్షన్ వన్, భారతదేశం. నలభై ఆరవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిలో ఇటీవల ఏ క్రీడా సంఘానికి క్రీడా మంత్రిత్వ శాఖ నుంచి అధికారిక గుర్తింపు లభించింది? సరైన సమాధానం ఆప్షన్ వన్, భారత హ్యాండ్బాల్ సంఘం. నలభై ఏడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కార్గిల్ విజయ్ దివాస్ను ఎప్పుడు జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ టూ, జూలై ఇరవై ఆరు. నలభై ఎనిమిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే దేవేందర్ కుమార్ ఉపాధ్యాయ ఏ హైకోర్టుకు ప్రధాన న్యాయమూర్తిగా ఎన్నికయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ టూ, ముంబై. నలభై తొమ్మిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇటీవల దేశంలో మొదటి ట్రాన్స్జెండర్ బర్త్ సర్టిఫికెట్ పొందిన ఈ యొక్క నూర్ షెకావత్ ఏ రాష్ట్రానికి చెందినవారు? సరైన సమాధానం ఆప్షన్ వన్, రాజస్థాన్ రాష్ట్రానికి చెందినవారు. చివరి క్వశ్చన్, యాభైవ క్వశ్చన్, ఇటీవల ఏ దేశం సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా వివాదాస్పద జ్యుడిషియల్ రిఫార్మ్ బిల్లును ప్రవేశపెట్టింది? సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్, ఇజ్రాయెల్.
చూశారు కదా ఫ్రెండ్స్, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో జరగబోయే గ్రూప్ టూ పరీక్షకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు అయితే
ఈ యొక్క గ్రాండ్ టెస్ట్ ఎయిట్లో తొందరలోనే గ్రాండ్ టెస్ట్ నైన్ కూడా అప్లోడ్ చేయబడుతుంది.
వీడియోని అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Please support me. Thank you friends. జై హింద్.